హాయ్ అండి, అస్సలాము అలైకుం. నేను మీ రమీజాని. ఈరోజు అయితే ట్యూస్డే అండి. ట్యూస్డే మార్నింగ్ అయితే టెర్రస్ పైకి అయితే వచ్చాము. చాలా అంటే చాలా కూల్గా ఉంది. సరే, డైలీ ఎండలు ఉన్నాయి కదా, ఈరోజు చాలా కూల్గా ఉందని చెప్పేసి టెర్రస్ మీదకైతే వచ్చాము.
కూల్ కూల్, చాలా చల్లగా. ఇదంతా చూడండి ఎంత మబ్బు ఉందో ఈరోజు. ఎందుకో మరి చాలా చల్లగా ఉంది. ఇంక పిల్లల్ని అయితే అలా తీసుకొని వచ్చాను బయటికి. ఎదురా, ఈరోజు వీళ్ళకి హాలిడే అయితే పడుతుందండి ఇప్పుడిప్పుడే. చీటా పడితే చలో గడియాంగో చూపిస్తాను చూడండి వర్షం పడుతుందో లేదో అని. బండ మీద వర్షం అయితే స్టార్ట్ అయింది ఇప్పుడే. మార్నింగ్ మార్నింగ్ అండి, 9 అయింది. ఇంకా పిల్లలకైతే ట్యూస్డే హాలిడే, రేపు వచ్చేసి ఎగ్జాము. సో ఇంకా అలా ఫ్రీగా ఉంటుంది, చల్లగా ఉందని చెప్పేసి తీసుకొని వచ్చాను. వర్షం పెద్దగా అవుతుంది. ఏ బడ పడతా చలో, ఏ చెంగ చెంగ ఏ మామిడికాయలు చూడండి. ఏ బడా అయ్యా, ఏ మజా సర్దే కడితే. పని అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా పడుకున్నాను. బయట అయితే చాలా చల్లగా ఉంది కదా అని చెప్పేసి పైకి వస్తే వర్షం కూడా స్టార్ట్ అయింది, పడుతుంది చూడండి.
Here is my umbrella. You falling on the sky. Sky. Here is my umbrella. You be safe and dry.
పడ్డదండి చూడండి, నీళ్ళు ఎన్ని ఆగాయో. రమ్మంటే అస్సలు రావట్లేదు. అదే మనం మారుతా గర్వాల మారుతా, పెద్ద వర్షం పడుతుంది. ఆ బచ్చో అయితే ఫ్రెష్ అప్ అయ్యారు రాగానే. ఇంకా మామిడికాయ కట్ చేసి ఇస్తే తింటున్నారు. పుల్ల పుల్లగా ఉంది అనుకుంటా. మ్యాథ్స్ ఎగ్జామ్ అయితే చదువుకుంటున్నారు. ఇంక ఇక్కడ చదవడం అయిపోయి ఆకలి వేస్తుందంట, తింటున్నారు. క్యా కడితే తుమే కిన్నర్
4, 4, 16, 4, 5, 20,
ఎండ అయితే వచ్చింది, మళ్ళీ వర్షం స్టార్ట్ అయిందండి. ఆఫ్టర్నూన్ 12 అవుతుంది టైం, మళ్ళీ వర్షం అయితే పడుతుంది. ఇంక పిల్లలు చదివించాను, తింటున్నారు. ఇంకా మా పెద్ద అబ్బాయి అయితే చదువుతున్నాడు. ఈ దాంట్లో రైస్ వేసుకొని ఇలాగా కిండర్ జాయ్ తింటున్నారంట.
దారిలో ఖాతు మాకు బనాయిసో వేస్తుందండి. ఒక వారం రోజుల నుంచి ఆ ఎండలకి మామూలు లేదండి ఎండ. ఈరోజు అయితే చల్లగా ఉంది, హాయిగా ఉంది ప్రాణానికి. ఓకే, శాండ్విచ్ అయితే చేస్తున్నాను. పన్నీరు చీజ్ అన్నీ రెడీ పెట్టుకున్నాను. క్యారెట్ తురుముదామనేసరికి మా చిన్నబాబు అయితే తురుముతున్నాడు, బాగా తురుముతాడండి. ఇంక నేనైతే వెజిటేబుల్స్ కట్ చేస్తున్నాను.
ఒక ప్లేట్లోకి క్యారెట్ తురుముకున్నాం కదా, ఇందులోకి పన్నీర్ని అయితే ఇలా తురుముకొని వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ అండి ఒకటి అయితే వేసుకున్నాను. అలాగే సన్నగా కట్ చేసుకున్న క్యాప్సికాన్ అయితే వేసుకోవాలి. ఇందులో టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్ వేసుకున్నాను. 2 టేబుల్ స్పూన్ టమాటా కెచప్ వేసుకొని ఇవన్నీ కలిసేలా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి.
బ్రెడ్
నేను నిన్న గ్రీన్ చట్నీ చేశానని చెప్పాను కదా, ఆ గ్రీన్ చట్నీ బ్రెడ్ ముక్కలకి అయితే అప్లై చేస్తున్నానండి. ఒక సైడ్ గ్రీన్ చట్నీ, ఇంకో బ్రెడ్ ముక్క మీద వచ్చేసి టమాటా కెచప్ అయితే అప్లై చేసుకొని పక్కనైతే అన్నీ రెడీ చేసుకొని పెట్టేసుకున్నాను. ఇలాగ అప్లై చేసుకున్న తర్వాత చేసుకున్న స్టఫింగ్ ఉంది కదా, అదైతే పెట్టేసుకోవాలి. ఇలా అయితే స్టఫింగ్ పెట్టేసుకున్న తర్వాత దీని మీద నేను చీజ్ అయితే గ్రేట్ చేస్తున్నాను. ఇలా తురుముకొని అయితే వేసుకుంటున్నాను చీజు. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలాగ శాండ్విచ్ ఒకటి చేసుకొని తింటే కడుపు నిండుగా అనిపించిద్దండి. ఈరోజు ఇఫ్తార్లోకి నేనైతే శాండ్విచ్ అయితే చేశాను సింపుల్గా. ఇంకా పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారండి. ఇంకా అందుకని నేనైతే ఇంకా ఇక్కడైతే స్టవ్ వెలిగించుకొని పెనం పెట్టేసుకున్నాను. అన్నీ రెడీ చేసుకొని పక్కనైతే పెట్టేశానండి. ఒక బ్రెడ్ ముక్క అయితే మిగిలింది, దానికి కూడా వదలకుండా హాఫ్ చేసేసి పెట్టేశాను. ఇంకా ఇక్కడైతే బ్రెడ్కి బటర్ అయితే అప్లై చేస్తున్నానండి. ఒక సైడ్ అయితే అప్లై చేస్తున్నాను. ఇంకెక్కడ పెనం కూడా వేడైంది కదా, ఈ శాండ్విచ్ని జాగ్రత్తగా ఇలా పెనం మీద అయితే పెట్టేసుకోవాలి. సిమ్లో అయితే ఫ్రై చేసుకోవాలండి ఇలాగా. ఇప్పుడైతే ఈ సైడ్ అయితే బటర్ అయితే అప్లై చేసుకుంటున్నాను.
ఇటైతే సిమ్లో ఒక 5 నిమిషాలు అయితే ఫ్రై చేసుకున్నానండి. ఆ తర్వాత ఇటు సైడ్ని అయితే తిప్పేసుకోవాలి. ఇంకా ఇటు సైడ్ అయితే ముందుగా నానబెట్టుకున్న రైస్ అయితే పెడుతున్నానండి. ఎందుకంటే పిల్లలు తొందరగా పడుకుంటారని చెప్పేసి ఇంకా వాళ్ళ కోసం రైస్ కూడా పెడుతున్నాను. ఇంకా ఆకలి అంటున్నారు, సరే అని చెప్పేసి 2 కాల్చిన శాండ్విచ్లు ఉంటే ఇంకా వాళ్ళకి ప్లేట్లో అయితే వేసి ఇచ్చానండి.
ఇవైతే పిల్లలకి ఇచ్చేస్తున్నాను, వాళ్ళకి ఆకలేస్తుందంట. ఇంక నాకు కూడా అరగంట టైం అయితే ఉందండి, వాళ్ళైతే తినేస్తారు. లేదు టీవీ అయితే తింటున్నారు. కైసా
अच्छा है।
ఖా प्लेट का प्लेट ले खाओ, नीचे पड़ता वो तुम्हें प्लेट ले कर जाओ, वो प्लेट में रखो, ले कर जाओ, वहाँ रखो, वो हाथ में कहीं को वहाँ रखो, जा ले कर जाओ। వేడి వేడిగా తినేస్తారులే అని చెప్పేసి ఇచ్చేసాను.
ఇంకా ఇఫ్తార్ టైం అయితే అయిందండి. ఈరోజు ఇఫ్తార్ స్పెషల్స్ అయితే ఇవి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Okay, bye.